Welcome to Tollywood friends. Last twenty four అవర్స్లో మన టాలీవుడ్కి సంబంధించిన కొన్ని ఎక్స్క్లూజివ్ డీటెయిల్స్ని వీడియోలో చూసేద్దాం. మంచు విష్ణు కన్నప్ప మూవీలో మంచు విష్ణు గారి కొడుకైన అవరామ్ తిన్నడు చైల్డ్ క్యారెక్టర్లో కనిపించబోతున్నట్టుగా, ఫస్ట్ డెబ్యూట్ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. అలాగే హీరోయిన్ ఎమీ జాక్సన్ తన గత కొన్ని సంవత్సరాలుగా రిలేషన్షిప్లో ఉన్న తన బాయ్ ఫ్రెండ్ ఎడ్ వెస్ట్విక్ని కుటుంబ సభ్యుల మధ్య వివాహం చేసుకున్నట్టు తెలుస్తోంది. అలాగే రవితేజ గారు రీసెంట్గా మూవీ షూటింగ్లో జరిగిన ఇంజురీ కారణంగా హాస్పిటల్లో జాయిన్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. ఆయన సర్జరీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినట్టు, ఇంటికి తిరిగి వచ్చినట్టుగా ఆయన ఒక అప్డేట్ని అయితే ఇచ్చారు. అలాగే మంచులక్ష్మి గారు తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా ఒక ఫోటోని అయితే షేర్ చేసుకున్నారు. ఆ ఫోటోని చూసి చాలా మంది భయపడ్డారు. అయితే ఆమెకి డ్రగ్ అలర్జీ అయినట్టుగా, తన డాక్టర్ ఫ్రెండ్స్ కారణంగానే తను రికవరీ అయినట్టుగా ఒక వీడియోని అయితే పోస్ట్ చేశారు. ఇక కర్ణాటకలో డెస్టినేషన్ వెడ్డింగ్గా పెళ్లి చేసుకున్న హీరో కిరణ్ అబ్బవరం రహస్య గోరఖ్ రిసెప్షన్ వారి సొంత ఊర్లో ఘనంగా జరిగినట్టు పెళ్లి తర్వాత కొన్ని ఫొటోస్ అయితే బయటకు వచ్చాయి. అలాగే మంచులక్ష్మి గారు ఆమె కూతురుతో బాలకృష్ణ గారిని ఎయిర్పోర్ట్లో కలుసుకున్నట్టు తెలుస్తోంది. ఆ మూమెంట్స్ని ఆమె షేర్ చేసుకున్నారు. అయితే ఈ ఆగస్టు ఇరవై ఆరున జన్మాష్టమి జన్మాష్టమి సందర్భంగా ఉపాసన రామ్ చరణ్ తమ పాప క్లింకారాతో కృష్ణాష్టమి సెలబ్రేషన్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. అలాగే రీసెంట్గానే తండ్రైన హీరో నిఖిల్ తన బాబుకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. ఆ మూమెంట్స్ని మీరు చూసేయండి. Thanks for watching.